ఏపీ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. పాలకపక్షం స్పీడ్ మీద ఉంటే ఆ స్పీడ్కి బ్రేక్ వేయవలసిన ప్రతిపక్షమే డిఫెన్స్లో పడింది. ys jagan తీరు సొంత పార్టీ నేతలకే ఇబ్బందిగా మారుతుంది. ప్రభుత్వానికి సవాలు కావాల్సిన నేత కాస్త అధికార పార్టీ ట్రాప్లో చిక్కుకున్నారనే విమర్శలు వస్తున్నాయి. తనకు ap assembly ప్రతిపక్ష నేతగా గుర్తింపు ఇస్తేనే శాసనసభకు వస్తానని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా జరగనున్న బడ్జెట్ సమావేశాలకు హాజరు కావడంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఏపీలో తమిళనాడు తరహా రాజకీయ వాతావరణం నెలకొంది. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే శాసనసభ సమావేశాలకు హాజరవుతానని ఇన్నాళ్లు భీష్మించుకొని కూర్చున్న ys jagan ఎట్టకేలకు మెట్టు దిగారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి హాజరయ్యారు. అయితే సమావేశాలకు హాజరవుతున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు అందరికీ ప్రోటోకాల్ ప్రకారం వారికి కేటాయించిన గేట్ల నుంచి లోపలకు వచ్చే అవకాశం ఉంటుంది. గేట్ నెంబర్ వన్ నుంచి గవర్నర్, సీఎం, డిప్యూటీ సీఎం, సభాపతి, డిప్యూటీ స్పీకర్ తదితరులు లోపలకు వస్తారు. అలాగే ప్రతిపక్ష నేత కూడా వస్తారు. అయితే జగన్ ప్రస్తుతం ప్రతిపక్ష నేత కాదు. అందుకే ఆయన తనకు ప్రతిపక్ష హోదా కావాలి అని పట్టుబట్టారు. గేట్ నెంబర్ టూ నుంచి మంత్రులు వస్తారు. గేట్ నెంబర్ ఫోర్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నడుచుకుంటూ అసెంబ్లీ లోపలకు రావాలి. మరి జగన్ నడుచుకుంటూ లోపలకు వెళ్తారా, నడుచుకుంటూ వెళ్ళి సింపతిని గేమ్ చేసేందుకు వస్తున్నారా అనే చర్చ కూడా జరుగుతుంది. తనను సాధారణ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తున్నారని, తానొక పార్టీ అధినేతనని, మాజీ సీఎంగా పనిచేసిన వ్యక్తిని అని జగన్ అంటున్నారు. ఇది కొంత ఆయనకి సింపతి తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది. జగన్ గేట్ నెంబర్ వన్ నుంచి లోపలికి ఎంట్రీ ఇవ్వాలి అంటే సభాపతికే ఆ అధికారం ఉంటుంది. వరుసగా అరవై పనిదినాలు శాసనసభకు హాజరు కాకపోతే ఆ సభ్యుడి సభ్యత్వం రద్దవుతుంది. ఏ సభ్యుడైనా అరవై పనిదినాలు సభకు రాకపోతే అతనిపై వేటు వేసేందుకు అసెంబ్లీ స్పీకర్ సీరియస్గా ఉన్నట్లు సమాచారం. ఇదే విషయం డిప్యూటీ స్పీకర్ త్రిబుల్ ఆర్ చాలా సందర్భాలలో చెప్పారు. ఏ సభ్యుడైనా వరుసగా అరవై రోజులు సభకు హాజరు కాకపోతే ఆ సభ్యుడిని డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్కి ఉంటుంది. స్పీకర్ డిక్లేర్ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్కు పంపితే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అవుతుంది. ఇది రాజ్యాంగంలోని నూట ఒకటిలో క్లాస్ ఫోర్లో ఉంది. అందుకే జగన్కి అసెంబ్లీ గేట్ తొక్కక తప్పలేదు. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్నారు. అనంతరం సభ వాయిదా పడింది. ap assembly నుంచి వైఎస్ఆర్సీపీ సభ్యులు వాకౌట్ చేశారు. గవర్నర్ ప్రసంగాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు బహిష్కరించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపైన వైఎస్ఆర్సీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేశారు. ఇరవై ఐదవ తేదీన గవర్నర్ ప్రసంగంపైన ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టి చర్చిస్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో సభకు సెలవు ఇవ్వనున్నారు. ఇరవై ఎనిమిదవ తేదీన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. దానికి ముందు మంత్రివర్గ సమావేశమై బడ్జెట్కు ఆమోదం తెలపనుంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత సభను వాయిదా వేసే అవకాశం ఉంది. మార్చి ఒకటి, రెండవ తేదీలు సెలవు రోజులు కావడంతో తిరిగి మూడవ తేదీన సభ ప్రారంభం కానుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.